రెండు రాష్ట్రాలు ఫ్రీ బస్ పథకం ఏదైతే ఉందో ఈ పథకం వల్ల మహిళలకి పెద్దగా ఒరిగేదైతే ఏమీ లేదు. వాస్తవంగా నిజం చెప్పాలంటే దీనివల్ల మహిళలకి ఏదైతే డబ్బులు మిగులుతాయో ఛార్జీ డబ్బులు, దానికంటే ఎక్కువగా ఇబ్బందికి గురవుతున్నారు వాళ్ళు. ఎందుకంటే ఎక్కువ మంది మహిళలు ఇప్పుడు కేవలం బస్సు మీద మాత్రమే ఆధారపడ్డారు. కొంతమంది ఆటోలకి అలాగే ఇతర రవాణా సదుపాయాలను ఉపయోగించుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఫ్రీ పథకం రావడం వల్ల అందరూ కూడా బస్సులు ఎక్కిపోతున్నారు. దానివల్ల పురుషులకి ఎలాగో బస్సు ఈ సీట్లు దొరకట్లేదు, కానీ వీళ్ళకి కూడా దొరకడం లేదు. అదే దౌర్భాగ్యం. ఇప్పుడు దానికి ఇప్పుడు తెలంగాణ మొత్తం కూడా మాకు ఈ ఫ్రీ పథకం బస్సు వద్దు, ఏమీ వద్దు, మహిళల్ని కోటీశ్వర్లు చేస్తామన్నారు. ఏం కోటీశ్వర్లు చేస్తారు? మాకు మిగిలేది ఎంత? పక్కన పెడితే ఇప్పుడు సీట్లు దొరకడం లేదు. మా వల్ల పురుషులకి ఇబ్బంది అవుతుంది, పైగా మాకు కూడా సీట్లు దొరకడం లేదు. ప్రతి ఒక్కరూ బస్సు ఎక్కిపోతున్నారు. కాబట్టి దయచేసి ఈ పథకాన్ని క్యాన్సిల్ చేసేసి కావాలంటే మీరు ఆ డబ్బుని వైద్య ఖర్చులకు, విద్య ఖర్చులకు పెట్టండి, లేదనుకుంటే ఆర్టీసీని ఇంకా బాగా దృఢంగా చేయండి, అంతేగాని మాకైతే వద్దంటూ ఇప్పుడు కామారెడ్డితో సహా మహబూబ్ నగర్ అన్ని జిల్లా కేంద్రాల్లోనైతే చాలామంది మహిళలు అయితే ఇప్పుడు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే దీని వెనక బీఆర్ఎస్ కూడా ఉంది. బీఆర్ఎస్ఏ ఇలా డబ్బులు ఇచ్చి మరి మహిళలతో ఇలా ధర్నాలు చేయిస్తుందనే కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ అది రాజకీయంగా చేశారా లేదా పక్కన పెడితే ఫ్రీ బస్ పథకం వల్ల అయితే ఎవరికి ఉపయోగం లేదండి. ఆర్టీసీ కూడా కుదేలైపోద్ది. ఇప్పుడు దీని మీద నెలకి 200-300 కోట్లు మళ్ళీ రాష్ట్ర ఖజానా నుంచి తీసుకురావాలి. అలాగే మిగతా అనుబంధ రవాణా అయినటువంటి ఆటోలు మిగతా వాళ్ళకి కూడా దీనివల్ల కొంచెం నష్టమే. ఏదేమైనా సరే ఇలాంటి పథకాలు, ఫ్రీ పథకాలు అనేవి ఇస్తే ఇవ్వండి, కానీ అవి ప్రజలకి ఎంత ఉపయోగపడుతున్నాం అనేది చాలా ముఖ్యం. ఏదో హామీ ఇచ్చాం, ఫ్రీ పథకం పెట్టేశాం, ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేస్తే మళ్ళీ అవే ప్రతిపక్షాలు విపరీతంగా వ్యతిరేకిస్తాయి, మళ్ళీ దీని మీద పెద్ద రాజకీయం చేస్తాయి. అది ప్రభుత్వానికి నష్టం కాబట్టి వాళ్ళు దీన్ని క్యాన్సిల్ చేయరు. తెలంగాణ క్యాన్సిల్ చేయదు, ఆంధ్రప్రదేశ్ క్యాన్సిల్ చేయదు. దాదాపు ఇప్పుడు దేశంలో 6-7 రాష్ట్రాలు అయితే ఈ ఫ్రీ బస్ పథకాన్ని అయితే ప్రవేశపెట్టాయి. అంటే ఎటు వెళ్తున్నామో అర్థం కాని పరిస్థితి. అంటే గెలవడం కోసం మాత్రమే ప్రభుత్వాలన్నీ పనిచేస్తున్నాయి తప్ప దేశ హితం కోసం, సమాజ హితం కోసం అయితే ఏవి పనిచేయడం లేదు.